డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. కళ్యాణికి సంవత్సరం నిండిన తర్వాత ఎక్కడో గాలించి వెతికి పట్టుకొని అచ్యుతరామయ్య ఒక పినతల్లిని తీసుకురాగలిగాడు. ఆమె బాల వితంతువు, నా అన్నవాళ్ళెవరూ లేని అనాథ. ఆ ముసలావిడ తిరగదోడిన బాంధవ్యాన్ని బట్టి చూస్తే ఆమె తనకు పినతల్లో లేక కళ్యాణికి పినతల్లో అచ్యుతరామయ్యకి అర్థం కాలేదు. అంచేత తను పిన్ని అని పిలిచేవాడు ఏడాది శిశువుకు కూడా ఆ పిలిపే అలవాటై పిన్ని అని పిలిచేది. కళ్యాణి పెంపక భారం ఆ పిన్నిగారి చేతుల్లో పెట్టేసి అచ్యుతరామయ్య నిశ్చింతగా ఊపిరి పీల్చాడు. సంవత్సరం నుండి నడక ప్రారంభించిన కళ్యాణికి కాళ్లకు వెండి మువ్వలు చేయించాడు. మెడలో చిన్న పులిగోరు పతకం తగిలించాడు. నట్టింట్లో ఆ పిల్ల తిరుగాడుతుంటే చాలా ఆప్యాయంగా చూసుకుంటూ కళ్యాణిని ఝాన్సీ లక్ష్మీబాయి అంతటి దాన్ని చేసేయాలి అనుకునేవాడు ఓ మాట. అమ్మాయి పెరిగి పెద్దదై సరోజినీ నాయుడంతటి దాన్ని చేసేయాలి అనుకునేవాడు ఇంకొక మాట. ప్రాయంలోనే భార్యను పోగొట్టుకున్న అచ్యుతరామయ్య బాల్యం నుంచి వైధవ్యము బీదరికం తప్ప ఇంకేమీ ఎరుగని పిన్నిగారు కలిసి కళ్యాణిని పెంచారు. ఆ ఇంటి వాతావరణంలోనే ఏదో శూన్యత్వం, విధురత్వం అంతర్లీనంగా ఉండేవి. ఆటపాటలకి ఇరుగు పొరుగు పిల్లలున్నా ఇంట్లో సహచర్యం ఆ ఇద్దరితోనే. చిరుతిండి పెట్టడం, గోవిందనామాలు నేర్పడం తప్ప పిల్లకి ఇంకేం ఇవ్వాలో పిన్నిగారికి తెలియదు. కాగితం పడవలు చేయడం, చవకరకం బట్టలు కుట్టించడం, పిల్ల నిద్రపోయే సమయంలో ఒళ్ళంతా నిమిరి ఏవేవో జ్ఞాపకం తెచ్చుకొని లోపల బావురు మనడం తప్ప చిన్నపిల్లని ఎలా పెంచాలో అచ్యుతరామయ్యకి అసలే తెలియదు. ఐదేళ్ల కళ్యాణి నాన్నతో పాటు బడికెళ్ళేది. ఎనిమిదేళ్ల కళ్యాణి పిన్నితో పాటు గుడికెళ్ళేది. పదేళ్ల కళ్యాణి రుక్మిణి కళ్యాణం, గజేంద్ర మోక్షం, వేమన శతకం కంఠస్థం చేసి కరణంగారి కోడల దగ్గర చిలకమర్తి వారి నవలలు ఎరువు తెచ్చుకొని కూడబలుక్కొని చదివింది. యుద్ధం ఆపేశారుట అని ఊళ్ళో అమ్మలక్కలు అనుకుంటుంటే విని పిన్ని చిన్నప్పుడు చెప్పిన రామరావణ యుద్ధం అదేనేమో అన్నట్టుగా తెలిసి తృప్తి పడింది. పదకొండేళ్ల కళ్యాణికి పెళ్లి కొడుకును వెతకమని పిన్నిగారు ఒకనాడు అచ్యుతరామయ్యతో అంది. అంతవరకు కూతురు భవిష్యత్తు గురించి అపస్మారంగా ఉన్న అచ్యుతరామయ్య అమాంతం ఉగ్రుడై, ఏంటి నా కూతురికి పెళ్ళా? ఇంకా పూర్తిగా కళ్ళు తెరవని పసిపిల్లకి పెళ్ళా? వీల్లేదు, దాన్ని చదివిస్తాను, ఝాన్సీ లక్ష్మీబాయి అంతటి దాన్ని, పోనీ సరోజిని నాయుడు అంతటి దాన్ని చేసేస్తాను అంటూ ఆగడం చేసి వారం తిరిగేలోగా వంద రూపాయలు అప్పు చేసి కూతుర్ని పినతల్లిని తునిలో మకాం పెట్టించాడు.
కళ్యాణి బడికెళ్ళడం ప్రారంభించింది. పదిహేనేళ్ల కళ్యాణి స్కూల్ ఫైనల్ పాస్ అయింది. తెలివైన పిల్ల అని టీచర్లంతా ఏకగ్రీవంగా నిశ్చయించి అమ్మాయిని పై చదువుకు పంపించాలని అచ్యుతరామయ్యతో గట్టిగా చెప్పారు. ఇకనైనా చదువు చాలించి అమ్మాయికి పెళ్లి చేసేయమని పినతల్లి దుమారం లేవదీసింది. పోనీ పెళ్లి చేసేసి ఆ పైన చదివిస్తేనో అనుకున్నాడు అచ్యుతరామయ్య. ఆ వేసవిలో సంబంధాల కోసం ప్రయత్నించాడు. నారీ మూల్యం అప్పుడు అతనికి పూర్తిగా తెలిసొచ్చింది. అందరూ మన్మధులే, అందరూ బృహస్పతులే, కానీ అధమపక్షం రెండు వేల రూపాయలైనా కట్నం లేకపోతే వివాహం అనేది అసంభవము అనేది అచ్యుతరామయ్యకి తెలిసొచ్చింది. ప్రాణం విసుగొచ్చిపోయింది. ఆ రెండు వేలు పెడితే కళ్యాణి ఇంటర్ చదువు పూర్తవుతుంది కదా అనుకున్నాడు. తల తాకట్టు పెట్టైనా సరే అమ్మాయిని చదివించాలని నిర్ణయించుకున్నాడు. పదిహేడేళ్ల కళ్యాణి విశాఖపట్నం మిసెస్ ఏవిఎన్ కళాశాలలో ఇంటర్ పాస్ అయింది. పై చదువుకి సకాలంలో అచ్యుతరామయ్య డబ్బు సమకూర్చలేకపోయాడు. ఆ సమయంలో ఆయనకి టైఫాయిడ్ రావడం, పినతల్లి పక్షవాతంతో చనిపోవడం, ఇన్ని కష్టాలతో ఒక ఏడాది పాటు కళ్యాణి ఇంట్లోనే కూర్చుండిపోయింది. మరుసటేడు కొంచెం కోలుకున్న అచ్యుతరామయ్య మిగిలిపోయిన ఎకరం పొలము కష్టపడి అమ్మేసి కళ్యాణిని తీసుకెళ్లి వాల్తేరు యూనివర్సిటీలో ఆనర్స్లో చేర్పించాడు. ఆ రోజు కళ్యాణి లోపల కుమిలి కుమిలి ఏడ్చింది. ఎంబీబీఎస్ చదివి లేడీ డాక్టర్ అవ్వాలనేది ఆమె స్వప్నం. కానీ అంత చదువుకి నాన్న తూగలేడు. ఆ మాటకొస్తే ఆనర్స్ చదువు కూడా తూగలేడు. డబ్బు కోసం తను పడే బాధలేవి కూతురికి తెలియనివ్వలేదు. కూతురు చూచాయిగా అంటే మాత్రం అంతంతేసి చదువులకి మనం తూగలేం తల్లి, డాక్టర్ అంటే మాటలా అన్నాడు. పంతొమ్మిదేళ్ల కళ్యాణి ఆసుపత్రిలో చేరి నెల రోజులైంది. నూట మూడు డిగ్రీల జ్వరం వచ్చిన మర్నాడే ప్రకాశం గాబరాపడి ఆమెను ఆసుపత్రిలో చేర్పించాడు. అది టైఫాయిడ్గా పరిణమించి ఇరవై రోజుల పాటు ఆమె మంచం మీదే గడిపింది. ఆ రోజు ఉదయం పదకొండు గంటలైంది. ఆమెకి జ్వరం తగ్గిపోయి అప్పటికి వారం రోజులైంది. ఇక రెండు మూడు రోజుల్లో డిశ్చార్జ్ చేసేయచ్చు అని ప్రకాశం ఆమెతో ఆ క్రితం రోజునే అన్నాడు. నీరసంగా మంచం మీద పడుకున్న కళ్యాణి అలా కళ్ళు మూసుకొని పరిపరి విధాల ఆలోచించడం మొదలెట్టింది. తీర్థంలో ప్రజవలే తప్పిపోయిన తాను ఒక ఒంటరితనంతో దిగులు పడింది. ఆమె ఎక్కడుంది తను ఇప్పుడు? ఆసుపత్రిలో రోగిగా మంచం మీద. ఆరబ్ధ సంచిత ప్రారబ్ధ కర్మచే ఆసుపత్రి పాలు కొన్నాళ్ళు అంటూ పినతల్లి పాడే ఏదో పిచ్చిపాట జ్ఞాపకం వచ్చింది. తన చుట్టూరా రోగులు, తను ఒక రోగి. ఇందిర దయ వల్ల ఆమె ఇంటిలో తనకి చోటు దొరికింది. ప్రకాశం పరిచయం కూడా కలిగింది. ఎంత మంచివాడు ప్రకాశం! మగవాళ్ళంతా ఇలాగే ఉండరు. తనకు తెలిసినంతవరకు నాన్న తప్ప తక్కిన మగవాళ్ళంతా అదో రకంగా ఏదో విచిత్రంగా కనిపించేవారు. ఎందుకో తనకి మగవాళ్ళంటే భయం.
పాపం పిన్ని చచ్చి ఏ స్వర్గాన ఉందో కానీ దుష్టులకి దూరంగా ఉండాలమ్మా, వాళ్ళకెప్పుడు దూరంగా ఉండడమే మంచిది అని అంటూ ఉండేది. నిజమే మరి. కరణం గారి అల్లుడు పెళ్ళాన్ని వాతలు పెట్టి చంపేశాడు. ఆయుర్వేద వైద్యుడు శంభులింగం రోజు పెళ్ళాన్ని గొడ్డును బాదినట్టు బాదేవాడు. అలాగే తను చూసిన మగవాళ్ళంతా ఒక రకం, ఈ ప్రకాశం ఇంకో రకం. తనకి టైఫాయిడ్ వచ్చిందనేసరికి ఎంత కంగారు పడిపోయాడు. ఆసుపత్రిలో ఆమాంబాపతు అందరి డాక్టర్ల చేత పరీక్ష చేయించాడు. పాపం నాన్నకంటే ఎక్కువ బెంబేలు పడిపోయాడు. తను ఆసుపత్రిలో చేరి ఇంచుమించు నెల్లాళ్ళు అవుతోంది. రోజు ఇందిరొచ్చి చూసి వెళ్తోంది. ప్రకాశం సరే సరే కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. తనకి ఇద్దరు మంచి స్నేహితులున్నారు. ఇంకేం భయం, జన్మ జన్మాలకి వాళ్ళు తన స్నేహితులుగానే ఉంటారు, ఉండాలి అనుకుంది కళ్యాణి. అలా అలా ఏవేవో ఆలోచిస్తూ ఉంటే విపరీతమైన తలనొప్పి వచ్చేసింది. కళ్ళు మూసుకొని పక్కకి తిరగబోతుంటే జోళ్ల చప్పుడు వినిపించింది. ఉలిక్కిపడి మళ్ళీ ఇటు తిరిగింది. ప్రకాశం వస్తున్నాడు. ఆ జోళ్ల చప్పుడు అతనిదే. మైలు దూరంలో ఉన్నా సరే ప్రకాశం వస్తున్నాడంటే తనకి తెలుస్తుంది. తను పోల్చుకోగలదు. ఎలాగ పోల్చుకోగలుగుతుందంటే తనకే తెలియదు. వస్తూనే మంచం దగ్గర స్టూల్ లాక్కొని కూర్చొని, హలో కళ్యాణి గారు, ఒంట్లో ఎలా ఉంది ఇవాళ అంటూ పలకరించాడు ప్రకాశం. బాగానే ఉందండి, రండి కూర్చోండి. టెంపరేచర్ నార్మలే, నీరసం తప్పితే మరేం లేదు. ఇందిర ఎలా ఉంది అంది కళ్యాణి. ఇందిరకే ఆమె ఫస్ట్గా ఉంది, ఇంకా నిద్రలేచి ఉండదులేండి అంటూ కళ్యాణి చెయ్యి తీసుకొని నాడి చూశాడు ప్రకాశం. గోడకి తగిలించున్న కేస్ షీట్ కూడా చూశాడు. చిరునవ్వు నవ్వుతూ, ప్రోగ్రెస్ బాగుంది, రెండు రోజుల్లో ఇంటికి తీసుకుపోతానులేండి. మీరు చాలా మంచి పేషెంట్, చెప్పినట్టు విని డాక్టర్తో కోఆపరేట్ చేస్తారు, అందుకే త్వరగా ఇంప్రూవ్ అవుతున్నారన్నాడు. కళ్యాణి మాట్లాడలేదు. ఆమె మొహంలోకి అకస్మాత్తుగా ఏదో విషాదమేఘం వచ్చింది. ఎందుకలా ఉన్నారు అని అడిగాడు ప్రకాశం. కళ్యాణి రాని చిరునవ్వుని తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ, అబ్బే ఏం లేదండి, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే అంది. అబద్ధం, తలనొప్పి ఉండొచ్చు కానీ ఇంకేదో కూడా మిమ్మల్ని బాధిస్తోంది, ఏదో విపరీతంగా ఆలోచిస్తున్నారు అవునా అన్నాడు ప్రకాశం. కళ్యాణి గతుక్కుమంది. భలేవారండి మీరు, మీరు రోగాన్ని పోల్చగలగరు అనుకున్నాను, మనస్సును కూడా పోల్చుకుంటారే. ప్రకాశం ఆమె కళ్ళలోకి కంటగా చూస్తూ, పోల్చనివ్వకుండా ఎవరో దాచేసుకుంటే తప్ప అన్నాడు. పోల్చుకోగలిగిన వారికి ఔదార్యం ఉంటే దాచేసుకున్న మనస్సును కూడా వెతికి పోల్చుకుంటారు అంది కళ్యాణి తృప్తిగా అతని వంక విప్పారిన కళ్ళతో చూస్తూ. అబ్బే, పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకండి. ఇంటి మీద బెంగగా ఉందా? ఇన్నాళ్ళు వద్దన్నారు, పోనీ ఇప్పుడైనా నాన్నగారికి ఉత్తరం రాయమంటారా? జ్వరం తగ్గిపోయిందిగా, ఇంకా ఆయన చూసినా కంగారు పడరు, సంతోషిస్తారు. ఏ?
అబ్బే వద్దండి, ఆయనకి అనవసరంగా శ్రమ దేనికి? ఆయన ఆరోగ్యం కూడా ఏమంత మంచిది కాదు. నేను ఆ సంగతి అనుకోవడం లేదు. ఒంటరిగా పడుకొని ఏదో ఆలోచిస్తుంటే ఏదో దిగులుగా అనిపించింది అంది కళ్యాణి. అలాంటి దిగుళ్ళు ఒంటరిగా కూర్చుంటే అందరికీ వస్తాయి అన్నాడు ప్రకాశం. మీకు దిగుళ్ళు ఏమిటండి? హాయిగా మెడిసిన్ చదువుతున్నారు, రేపో మాపో డాక్టర్ అయి ప్రాక్టీస్ పెట్టి రెండు చేతులా ఆర్జిస్తారు అని కళ్యాణి ఇంకా ఏదో అనబోతుంటే ప్రకాశం అడ్డొచ్చి, దూరపు కొండలు నునుపు అంటారే అలా ఉంది మీరు చెప్పేది. నేను ఈ చదువు పూర్తి చేసినప్పటి మాట కదా, చూసుకుందాం, నా చదువు ఏ క్షణంలో అయినా ఆగిపోవచ్చు అన్నాడు. కళ్యాణికి ఏం అర్థం కాలేదు. అదేంటి అలా అంటారు అంది. అదేం అంతేలేండి, అంతా మా మేనమామ దయ. చిన్నప్పుడే మా నాన్న పోయారు. అమ్మ నేను మా మేనమామ పంచన చేరాం. నాన్న మిగిల్చింది అంతా కలిపి ఓ పది ఎకరాల పొలం. మేనేజ్మెంట్ అంతా మా మేనమామది. అందులో ఇప్పటికి ఎంత మిగిలిందో, మేమెంత తినేసామో, మా పేరు చెప్పి ఆయన ఎంత తినేశాడో ఇదంతా పరమ రహస్యం. మామయ్య చచ్చినా చెప్పడు. మా అమ్మ ఏడుపు భరించలేక నన్ను మెడికల్ కాలేజీలో చేర్పించాడు. కానీ అంతా దినదిన గండం. ఏ నెలకు ఆ నెలే డబ్బు లేదంటాడు, అంతా అయిపోయిందంటాడు. నిజమో తెలీదు, అబద్ధమో తెలీదు. సరేలేండి, ఇప్పుడు ఆ సోదంతా ఎందుకు కానీ మీరు మాత్రం లేనిపోని ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకండి. నేను మళ్ళీ సాయంత్రం వస్తాను, సరేనా? మీకు మీరు చెప్పినట్టు వింటారు కదూ అంటూ లేవబోయాడు. ఆశ్చర్యంతో కూడిన బాధతో ఆమె గుండె క్షణంలో బరువెక్కిపోయింది. పైకి ఇంత హాయిగా గంభీరంగా కనిపించే ప్రకాశానికి కూడా కష్టాలున్నాయన్నమాట. ఆమెకి ఆ ఘడియలో ప్రకాశం మేనమామ మీద చెప్పలేని కోపం వచ్చేసింది. వెళ్తున్నారా అంది నీరసంగా. ఏ వెళ్ళాలిగా మరి అన్నాడు ప్రకాశం. వెళుదురు గాని ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి అంది ప్రాధేయపడుతున్నట్టు. మళ్ళీ స్టూల్ మీద కూర్చున్నాడు ప్రకాశం. మళ్ళీ సాయంత్రం వస్తానుగా, ఇందిర కూడా వస్తుంది, ఆమెతో ఏమన్నా చెప్పమంటారా అన్నాడు. అబ్బే చెప్పడానికి ఏం లేదు, మీరున్న కాసేపు నాకు ధైర్యంగా ఉంటుంది, అంచేతే కూర్చోమన్నాను. సాయంత్రం తప్పకుండా వస్తారు కదూ అన్నట్టు లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాలేమో. చూసారా నాదెంత స్వార్థమో. మరేం పర్వాలేదు, సాయంత్రం తప్పకుండా వస్తాను. మిమ్మల్ని డిశ్చార్జ్ చేసే వరకు ప్రతి సాయంత్రము వస్తాను, ఒక్క షరతు మీద. మీరు దిగులుగా బెంగగా ఉండకూడదు, హాయిగా ధైర్యంగా ఉండాలి. మరి వెళ్ళిరానా? అతను తొందరలో ఉన్నట్టు గ్రహించింది కళ్యాణి. సరేనన్నట్టు తల ఊపింది. తర్వాత అతడన్న ప్రతి మాట నెమరేసుకోవడం మొదలుపెట్టింది. నర్సు తరచూ ఓదారుస్తుంది తనని. ఇందిరా ఆ పనే చేస్తుంది. ప్రకాశము అందుకే ప్రయత్నిస్తాడు. కానీ ముగ్గురి ధోరణుల్లో ఎంత తేడా ఉంది. ప్రకాశం ఏది చెప్పినా లాలించినట్టుంటుంది, అంత మృదులంగా ఉంటుంది.
డాబా చుట్టూరా చీకట్లు పేరుకుంటున్నాయి. గదిలో మంచం మీద రగ్గు కప్పుకొని పడుకున్నాడు ప్రకాశం. ఈలపాట పాడుకుంటూ మెట్లెక్కి వచ్చి తలుపు దభీమని తోసి డాక్టర్ గారు అని కేకేసింది ఇందిర. మొహం మీద రగ్గు తీస్తూ ఎవరది ఇందిరా అన్నాడు ప్రకాశం. పోల్చుకున్నావే, పర్వాలేదైతే, పూర్తిగా స్మారకం పోలేదు కాబట్టి బతికే ఉన్నావు అన్నమాట. లైట్ వేసుకోలేదే అంటూ స్విచ్ చేసింది ఇందిర. అప్పుడే ఇంత చీకటి పడిందా? లేదు, రాత్రి ఎనిమిది కావచ్చింది కదూ, ఎండ కరకరా పొడుచుకొస్తోంది. సంతోషించాం కానీ భోజనం చేసేసావనుకున్నా క్యారియర్ అలాగే ఉంచి పడుకున్నావే అని చిన్నపిల్లాడిని గద్దించినట్టు గద్దించింది. తలనొప్పిగా ఉంది, తర్వాత తింటానన్నాడు ప్రకాశం భయపడుతూ. ఇందిర గట్టిగా ఏదైనా చెప్తే కాదనే ధైర్యం అతనికి లేదు. కొద్ది రోజుల్లోనే ఆ అథారిటీ సంపాదించేసింది ఆమె. మీరు అనడం నుంచి నువ్వు అనడం ప్రారంభించి అలాగే పిలవడం ప్రకాశానికి కూడా నేర్పింది. అసలు తలనొప్పి ఎందుకు తెచ్చుకున్నావు? సంజాయిషీ చెప్పు కోర్టు వారికి. లేచి మంచం మీద కూర్చున్నాడు ప్రకాశం. ఏంటి అమ్మాయిల్లరి, తన మీద ఇంత అధికారం ఎవరిచ్చారు ఈమెకి? మనస్సు బాగులేదు ఇందిరా. సాయంత్రం ఓ స్నేహితుడితో కొంచెం ఘర్షణ పడ్డాను. అప్పటి నుంచి మనస్సు చికాగ్గా ఉంది. పోట్లాటలు దెబ్బలాటలు అంటే నాకు అసహ్యం, కానీ తప్పలేదు అంటూ ఇంకా ఏదో అనబోతుంటే ఆమె కూడా మంచం మీద చతికిలబడి, ఎవరా ఫ్రెండ్, జగన్నాథమేనా అంది. అవును, నీకెలా తెలుసు? సాయంత్రం కళ్యాణిని చూసి తిరిగి వస్తుంటే కనబడ్డాడు. కళ్యాణిని చూసి చూసొస్తున్నారా, ఎలా ఉంది ఆవిడికి అని నన్ను అడిగేటప్పటికీ నీకెందుకు ఆవిడ గొడవ అని కోపం తెచ్చుకొని పోట్లాట పెట్టుకున్నావుట కదూ అంది. ప్రకాశం ఒళ్ళు భగ్గున మండింది. అలా చెప్పాడా రాస్కెల్? ఇందిర విలాసంగా కాళ్ళాడిస్తూ, తగ్గు మరీ, అంత కోపం దేనికి? కళ్యాణికి ఎలా ఉందోనని సింపతి కొద్దీ అడిగితే ఏడ్శాడు. సింపతి కాదు వాడి తలకాయ. స్కాండల్స్ పుట్టించడంలో మా కాలేజీ మొత్తం మీద వాడే అఖండుడు. అసలు జరిగిందేమిటో చెప్పక అలా గంగవెర్రులెత్తుతావే అంది ఇందిర. ఏముంది జరగడానికి? కళ్యాణిని చూసి నేను తిరిగి వస్తుంటే లాన్లో తారసిల్లాడు. సిగరెట్ పీలుస్తూ అదోలా పోజు పెట్టి, ఫీమేల్ కోర్టుకు వెళ్ళొస్తున్నావా బ్రదర్, మన వాళ్ళంతా క్షేమమేనా అని అడిగాడు. అందులో వ్యంగ్యం చూసి అసహ్యం వేసింది. కనబడ్డ ప్రతిసారి అంతే, వాడు గుచ్చుకున్నట్టు మాట్లాడతాడు. వీణ్ణి చెక్ చెప్పకపోతే లాభం లేదని గట్టిగా పెట్టవలసిన నాలుగు పెట్టేశాను అని తీవ్రమైన కంఠంతో అన్నాడు. లక్ష మంది లక్ష మాటలు అంటారు, అలాగని కనబడ్డ ప్రతి మనిషినూ పోట్లాట పెట్టుకుంటామా? అయ్యగారికి తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకి, ఇలా పోట్లాడితే ఇంకా అనుకుంటారు. వాటిని అలా వదిలేసి మన పని మనం చూసుకోవాలి కానీ ఇలా అయితే ఎక్కడికని అంది ఇందిర. ప్రకాశానికి ఆ వాదన నచ్చలేదు. నిన్నే ఎవరైనా అలా అంటే ఊరుకునేవాడివే? నువ్వు ఊరుకునేదానివే?
అబ్బో, ఇలాంటివి రోజు లక్ష మాటలు వింటూ ఉంటాను. మా ఆఫీసులోనే ఉన్నారులే అలాంటి ఘనులు. మా బాస్ నన్ను కొంచెం అభిమానంగా చూస్తాడని తక్కిన వాళ్ళకి కడుపు మంట. ఇంకేముంది, మా ఇద్దరి మధ్య ఏదో ఉందని కథలు లేశారు. అంచేత నేను ఏడుస్తూ కూర్చోనా? అందరూ అలా అనుకోవడమే బాగుంది నాకు. ఇంకెవరు నా జోలికి రారు. బాస్తో ఎవరి మీద ఏం చెప్పేస్తానోనని భయం వాళ్ళందరికీ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే లోకం ధోరణే అంత అని అనునయిస్తున్నట్టుగా ప్రకాశం చేతిని తన చేతుల్లోకి తీసుకుంది ఇందిర. ప్రకాశం జవాబు చెప్పలేదు. ఇద్దరు అలా మౌనంగా ఉండిపోయారు. కాసేపటికి ప్రకాశమే తేరుకొని, నాన్నగారు ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్నాడు. ఎవరో పాత స్నేహితుడు వచ్చాడు, ఇద్దరు కలిసి ఊళ్ళోకి వెళ్ళారు. అన్నం తిన్నావా నువ్వు? లేదు, పద మనిద్దరం కలిసి తిందాం. నాన్నగారు వచ్చేసరికి ఎలాగో అర్ధరాత్రి దాటుతుంది. క్యారేజీలో నా అన్నం సిద్ధంగా ఉంటే కిందకొచ్చి భోజనం చేయడం ఏంటి? ఇదంతా దండగ కాదు. ఆమెకి నవ్వొచ్చింది. వెర్రి నాయనా, మన బతుకులే పెద్ద దండగా. పోనీలే, ఇదే తిను, కానీ నేను వడ్డించనా అని గబాలన లేచి క్యారేజీ విడదీసి కంచంలో వడ్డించింది. మరి నువ్వు అన్నాడు ప్రకాశం. ఐడియా, వన్ మినిట్ అంటూ చిటికేసి తుర్రున కిందకెళ్ళి క్షణంలో మళ్ళీ పైకొచ్చింది వడ్డించిన ప్లేటుతో. కూర్చో ప్రకాశం, ఇద్దరం కలిసి తిందాం ఇవాళ అంది. ఇద్దరు భోజనానికి కూర్చున్నారు. ప్రకాశం ఆప్యాయంగా ఆమె మొహంలోకి చూశాడు. టేబుల్ లైట్ కిందకి దించుంది. కిటికీ లోపల వెన్నెల కాంతి ఆమె ముంగురుల పైన కదులుతోంది. ఆమె పెదవుల పైన విచిత్రమైన నవ్వు వెలుగుతోంది. అతని మనస్సులో తీయని తలపేదో తళుక్కున మెరిసింది. వెంటనే తలదించేసుకుని భోజనం సాగించాడు. అంత ఆలస్యమైనా చల్లారిపోయినా ఇది వెరకన్నడూ ఎరుగని హాయి ఆ రాత్రి భోజనం దగ్గర అనుభవించాడు ప్రకాశం. అతను అసలు ఎవరైనా దగ్గర కూర్చొని అనునయిస్తూ అన్నం తినిపిస్తే తినడం ఇంతవరకు ఎరగడు. ఊహ తెలిసిన నాటి నుంచి మేనమామ ఇంట్లో పెరిగాడు. తన తల్లే ఆ ఇంట్లో వంట చేసేది. వంట పూర్తయ్యాక ఆమె ఏ మూలో కొంగుపరుచుకొని నడుము వాల్చేది. నలుగురితో పాటు తనకు ఇన్ని మెతుకులు పడేసేది మేనమామ భార్య. ఆ ఇల్లు విడిచాక కొన్నాళ్ళు రాజమండ్రిలో దూరపు బంధువులు ఎవరింటోనో భోజనం. వాళ్ళు కూడా విసుక్కుంటూ కసురుకుంటూ భోజనం ఇంత పడేసేవాళ్ళు. ఆ తర్వాత నుండి హోటల్ భోజనం. ప్రస్తుతం క్యారేజ్ తెచ్చుకొని సొంత వడ్డన. ఇల్లు అనేది అతను ఎన్నడూ ఎరగడు. బసలో ఉండడం, ఆకలేస్తే ఇంత తింటడం. ఆ రాత్రి అది అతనికి ఒక కొత్త అనుభూతి. సరసన కూర్చొని ఒక స్త్రీమూర్తి వడ్డిస్తోంది, స్వయంగా తినిపిస్తున్నది. బంగారు గాజులు గలగల్లాడిస్తూ ఒక తరుణి అనురాగంతో నెయ్యేస్తూ, ఇంకో గరిటె వేయనా, కూర వదిలేశామే, సహించడం లేదా అంటూ పరీక్షగా ప్రశ్నలేస్తుంటే ఆ హోటల్ భోజనమే అతనికి ఎంతో రుచికరంగా అనిపించింది. తినే పళ్ళెము, తాగే గ్లాసు అన్నీ అందంగా కనబడ్డాయి.
ఏదో తన్మయత్వంతో అతని హృదయం నిండిపోయింది. ఇద్దరు భోజనం ముగించారు. ఒక్కపొడి అతని చేతికి అందిస్తూ, నువ్వెంత పసివాడివి ప్రకాశం, సరిగ్గా తిండి తినడం కూడా తెలియదు నీకు. ఉండు, రేపటి నుంచి నిన్ను ఒక కంట కనిపెడుతూ ఉంటాను అని గోముగా అంది ఇందిర. అంతకంటేనా అని మాత్రమే అనగలిగాడు ప్రకాశం. ఆ క్షణం అతనికి లోకమంతా ఆనందమయంగా కనబడింది. ఆఖరికి సాయంత్రమే పోట్లాడిన జగన్నాథాన్ని కూడా క్షమించేశాడు. ఇక్కడికి ఆపుదాం.